పద్దెనిమిది పద్దెనిమిది వేలు ఏడు పద్దెనిమిడవు ఐదు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలు

ఎనిమిది వందలు ఆ మీదే ఉంది పంతొమ్మిది వేల ఎనిమిది వందలు పంతొమ్మిది వేల ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు పంతొమ్మిది వేల ఎనిమిది వందలు అన్నా నీకు ఏమో ఎన్ని ఎక్కడ ఉందో అవకాశాలు అవకాశాలు ఏముంది అంతా ఎనిమిది వందలు అన్నా అన్నా గీ గారు దానికి పంతొమ్మిది వేల తొమ్మిది వందలు నీ ే ఒ పెట్టి కొట్టేసా ఏ అంతేగా కొట్టేసా అంతేనా ఆ ఇరవై రూపాయలు ఏ అడై పోనే తీన్ బార్